స్టెమ్ బోరర్కి చెక్. కొబ్బరిలో కాండాన్ని ఆశించే స్టెమ్ బోరర్ చాలా ప్రమాదకరమైన తెగులు. దీనిని సాధారణంగా ఎర్ర పామ్ పురుగు లేదా రెడ్ పామ్ వీవిల్ అంటారు. ఈ పురుగు కొబ్బరి చెట్లకు, ముఖ్యంగా లేత కాండం భాగానికి తీవ్ర నష్టం కలిగిస్తుంది. అసలు ఈ స్టెమ్ బోరర్ ఎందుకు వస్తుంది? దీనికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. రెడ్ పామ్ వీవిల్: దీని లార్వాలు కొబ్బరి చెట్టు కాండంలోకి, మరీ ముఖ్యంగా బలహీనమైన లేత దెబ్బతిన్న భాగాల గుండా చొచ్చుకుపోయి లోపల మృదువైన కణజాలాలను తినేస్తాయి. చెట్టుకు దెబ్బ తగలడం, ఆకులను కత్తిరించినప్పుడు ఏర్పడిన గాయాలు, ఇతర తెగుళ్ల వల్ల కలిగించిన నష్టం వంటివి ఈ వీవిల్ లోపలికి ప్రవేశించడానికి మార్గాలుగా ఉపయోగపడతాయి. ఫలితంగా వీటి లార్వాలు చెట్టు లోపల పెద్ద సొరంగాలను ఏర్పాటు చేసి చెట్టుకు తీవ్రమైన నష్టాన్ని కలిగించి కుప్పకూల్చేలా చేస్తాయి. ఖడ్గమృగం బీటిల్: ఈ పురుగులు కాండంలోకి నేరుగా చొచ్చుకుపోకుండా ఎక్కువగా చెట్టు పైభాగంలోని లేత ఆకులకి, పెరుగుతున్న కొమ్మలపై ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా అపరిశుభ్రమైన పరిస్థితులు, అంటే తోటలో కుళ్ళిపోతున్న కొబ్బరి చెట్లు భాగాలు, సేంద్రియ వ్యర్థాలు, పేడ కుప్పలు లేదా కాంపోస్ట్ కుప్పలు వంటి చోట్ల గుడ్లు పెట్టి వాటి లార్వాలు అభివృద్ధి చెందుతాయి. ఈ స్థలాల నుండి వచ్చే బీటిల్స్ ఆరోగ్యకరమైన చెట్లపై దాడి చేస్తాయి. అంతేకాకుండా పోషకాలు తగ్గిపోవడం లేదా నీటిలేమి వలన చెట్టు బలహీనంగా మారినప్పుడు ఈ కాండం తొలుచు పురుగు దాడి ఎక్కువగా జరుగుతుంది. ఈ పురుగు ఆశించినప్పుడు కనిపించే ప్రధాన లక్షణాలు: కాండంపై రంధ్రాలు, ముఖ్యంగా కింద భాగంలో లేదా పైన మట్టల దగ్గర రంధ్రాలు కనిపిస్తాయి. ఈ రంధ్రాల నుండి నమిలిన పీచు పదార్థం బయటకొస్తుంది. కొన్నిసార్లు ఈ రంధ్రాల నుండి జిగురు లేదా ఎరుపు గోధుమ రంగు ద్రవం కారుతుంది. పిల్ల పురుగులు కాండం లోపటి మెత్తటి కణజాలాన్ని తినేస్తాయి. దీనివల్ల కాండం లోపలి భాగం పూర్తిగా కుళ్ళిపోయి పీచుతో నిండిపోతుంది. తెగులు తీవ్రత పెరిగే కొద్దీ ఆకులు పసుపు రంగులోకి మారి వాడిపోతాయి. చిన్న చెట్లలో మొవ్వ వడలిపోయి చివరికి పడిపోతుంది. పెద్ద చెట్లలో కాండం పైభాగం వంగి లేదా విరిగిపడే ప్రమాదం ఉంది. రైతులు నిరంతరం పంటను గమనిస్తున్నట్లయితే సమస్యను తొందరగా పసిగట్టే అవకాశం ఉంది. నివారణ కోసం కొన్ని పద్ధతులు అనుసరించాలి. సాంస్కృతిక పద్ధతులు: కొబ్బరి చెట్టు కాండంపై ముఖ్యంగా ఆకులను లేదా మట్టలను నరికేసేటప్పుడు ఎలాంటి గాయాలు చేయకుండా జాగ్రత్త పడాలి. చెట్టుకు తగిలే గాయాలు పురుగులు గుడ్లు పెట్టడానికి అనుకూలమైన ప్రదేశాలుగా మారుతాయి. కుళ్ళిన భాగాలను తొలగించడం: తెగులు సోకిన లేదా చనిపోయిన చెట్లను తక్షణమే తోట నుంచి తొలగించి కాల్చివేయాలి లేదా నాశనం చేయాలి. దీనివల్ల పురుగు వ్యాప్తిని నివారించవచ్చు. ఆకులను అవసరమైతే కాండం నుంచి సుమారు 120 మీటర్ల దూరం మాత్రమే కత్తిరించాలి. రంధ్రాలను మూసివేయడం: పురుగు ఆశించినట్లు గుర్తించిన వెంటనే కాండంపై కనిపించిన రంధ్రాలను మూసివేయాలి. ఫెరమోన్ ట్రాప్స్: రెడ్ పామ్ వీవిల్తో పాటు ఇతర పురుగులను ఆకర్షించి చంపడానికి ఫెరమోన్ ట్రాప్లను ఎకరాకి ఒకటి చొప్పున ఏర్పాటు చేయాలి. మొవ్వ కుళ్ళిపోవడం: ఈ మొవ్వకుళ్ళు తెగులు ఫైటాఫ్తోరా పాల్మివోరా అనే శిలీంధ్రం వలన కలుగుతుంది. వర్షాకాలం లేదా తేమ ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో ఈ సమస్యను గమనించవచ్చు. రైతులు కొన్ని చర్యలు తీసుకోవటం ద్వారా దీనిని నివారించవచ్చు. స్టెమ్బోరర్ నియంత్రణ: కెమికల్ కాకుండా సేంద్రియంగా కూడా స్టెమ్బోరర్ని నియంత్రించవచ్చు. ప్రత్యేకంగా గ్రామ్ బజార్ వారి అందిస్తున్న సహజ కషాయాలు నెమ్జాప్ గ్రోత్ ఫిట్లు సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. ఉపయోగించే విధానం: కొబ్బరిలో ఈ స్టెమ్బోరర్ సమస్యను గమనించిన వెంటనే రైతులు చేయాల్సింది లీటర్ నెమ్జాప్ కషాయాన్ని 100 లీటర్ల నీటిలో కలిపి ఒక్కో లీటరు చొప్పున మొవ్వలో పొయ్యాలి. ఒకవేళ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే కొబ్బరి మట్టల మధ్య కూడా ద్రవాన్ని పోసినట్లయితే పురుగులు ఉంచిన లార్వాలు నశించిపోయి సమస్య తగ్గుముఖం పడుతుంది. సిఫారసు చేసిన మేరకు నెమ్జాప్ గాని గ్రోత్ ఫిట్ గాని క్రమం తప్పకుండా వాడుకుంటే ఈ పురుగు బారి నుంచి చెట్టును కాపాడవచ్చు.